Praise the lord అండి. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనములు. నేను Pastor Karunakumar. దేవుడు ఈరోజు మనందరితో చెప్తున్న చక్కని మాట, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించండి. ప్రేమైన సహోదరులారా, దేవుడు మనందరితో చాలా గొప్ప మాటలు చెప్తాడు. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, కృప కలిగిన దేవా, నీ కృప మాకు అనుగ్రహించు దేవా. అయా, మా పొరుగు వారిని ప్రేమించే కృప మాకు అనుగ్రహించు. నీ యొక్క ప్రేమతో నీవు మమ్మల్ని ప్రేమించావు, నీ యొక్క సిలువలో మమ్మల్ని ప్రేమించావు తండ్రి నాయన. నీ సిలువలో నాయన నీ రక్తం ద్వారా మా పాపములను క్షమించావు, మా తప్పులను క్షమించావు. అలాగనే మేము కూడా ఇతరులను క్షమించులాగున మాకు సహాయం చేయి తండ్రి. యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మనందరితో చెప్తున్న గొప్ప మాట, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించండి. ప్రేమైన సహోదరులారా, ఇప్పుడు చూస్తుంటే మార్చ్, ఏప్రిల్, ఈ మే, ఈ 3 మంత్స్లో ఎలక్షన్స్ జరగబోతున్నవి. అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ రాష్ట్రాలలో, ఈ యొక్క దేశంలో ప్రభుత్వాలు మారొచ్చు, మారకపోవచ్చు, అది దేవుని ఆధీనంలో ఉన్నది. ప్రియమైన సహోదరులారా, దేవుడు ఏమని చెప్తున్నాడంటే, ఒక ప్రభుత్వమైనా ఒక నాయకుడైనా మారాలన్నా అతనే ఉండాలన్నా దేవుని ఆధీనంలో ఉన్నది. మీరేమి తిప్పలు పడుతూ కంగారు పడుతూ మీరు మీరు కొట్టుకోవాల్సిన అవసరం లేదని దేవుడు చెప్తున్నాడు. మీ యొక్క ఓటు హక్కుని సరైన పద్ధతిలో వినియోగించుకొని మీరు కృషి చేయండి, అంతే. ప్రియమైన సహోదరులారా, ఎందుకంటే దానియేలు గ్రంథము 5వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు ఒక మాట చెప్తాడు, మెనే మెనే టేకెల్ ఉపార్సిన్ అంటే ఆ యొక్క అధ్యాయం మీరు చదవండి. ఎవరికి రాజ్యం ఇవ్వాలి, ఎవరికి ఆ రాజ్యం తీయాలి, ఎవరి నుంచి తీయాలనేది దేవుడు స్పష్టంగా అక్కడ రాశాడు. ఎందుకంటే ప్రతి ప్రభుత్వం కూడా ప్రభు ఆధీనంలో ఉన్నది, ప్రతి నాయకుడు కూడా ప్రభు ఆధీనంలో ఉన్నాడు. వారి గెలుపు కొరకు మీరు తిప్పలు పడాల్సిన అవసరం లేదు. మీ ఓటు హక్కుని సరైన పద్ధతిలో వినియోగించుకోండి ప్రియమైన సహోదరులారా. ఎందుకంటే ఎన్నో కుటుంబాలు ఈ యొక్క ఎలక్షన్స్ టైంలో ఇబ్బంది పడుతూ చంపుకోటాలు, ఎన్నో కుటుంబాలు వారికి ఉన్న ఆస్తులు పోగొట్టుకోవాలవుతుంది. ఆ ఆస్తులను పోగొట్టుకొని తర్వాత వారి యొక్క పిల్లలకి ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తున్నారు. ప్రియమైన సహోదరులారా, దేవుడు చెప్తున్నాడు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు కూడా ఆయన చేతిలోనే ఉన్నాడు. ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఏ ఒక్క రాష్ట్రపతి కావచ్చు, ఎవరైనా సరే దేవుని ఆధీనంలో ఉన్నారు. మీరేం కంగారు పడి మీ ఇష్టానుసారంగా మీరు ప్రవర్తన చేసుకొని ఒకరికి శత్రువుగా అవ్వకండి. అందరిని ప్రేమించండి, మీ ఓటు హక్కుని వినియోగించుకోండి, ప్రశాంతంగా ఉండండి. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా ఏదో ఒక నష్టం ఉంటుంది, లాభాలు ఉంటాయి, ఎవరు వచ్చినా అలానే ఉంటుందండి. ఎందుకంటే ఆ యొక్క ప్రజాస్వామ్యంలో కొన్ని మంచి జరుగుతాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి. వాటినన్నిటిని మనము ముందుకు వెళ్తూ ఉండాలంటే ఖచ్చితంగా దేవుని కృప ఉండాలి. ఆ నాయకులు ఎవరైనా కావచ్చండి, ప్రభువుకి అందరూ ఒకటే.
ఆయన చాలామంది అనుకుంటారు ప్రభుని నమ్మిన వాళ్ళకే ఈ యొక్క రాజ్యం వస్తుందా అని అనుకుంటారు. కాదండి, ప్రభుని నమ్మినా నమ్మకపోయినా ఆయన రాజ్యాధికారం ఇస్తాడు. ఎవరికైనా ఇస్తాడు, ఆయనకి ఎవరైనా ఒకటే. కానీ ఎవరైతే ప్రభుకి ఇష్టంగా పనిచేస్తారో వారికే ప్రభుత్వం వస్తుంది. ఇంకెవరికో వస్తుందని అనుకోవటం అది భ్రమ. ఎవరైనా కావచ్చు, ప్రభువుకి ఇష్టమైన వారిని ఆయన ప్రభుత్వాలలో ఎన్నుకుంటాడు. ఆయన ఆ ప్రభుత్వం ఏదైనా కావచ్చు, ఏదైనా కావచ్చు, whatever it may be, ఏ ప్రభుత్వమైనా కావచ్చు. దేవుడికి ఆ ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం కాదు, ఎవరైనా రావచ్చు. కానీ ఆయన ఏమంటున్నాడంటే ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం ముందుగా వెతకాలి. ఆ నీతిని, ఆ రాజ్యాన్ని వెతకటానికి మనము ముందుండాలి. కానీ ఈ యొక్క రాజకీయ నాయకులతో పాటు మన యొక్క జీవితాలను నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే గెలిచిన వాళ్ళు బాగానే ఉంటారు, ఓడిన వాళ్ళు బాగానే ఉంటారు, ఎంతోమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటిది అవసరం లేదని మీ ఓటు హక్కును వినియోగించుకొని చాలు. ముందుగా ప్రభుని మీరు నమ్మండి, ఆయన రాజ్యాన్ని మీరు వెతకండి, ఆయన నీతిని మీరు వెతకండి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా మరణించిన తర్వాత ఒకటి ఉన్నది నిత్య జీవం. పరలోకానికి వెళ్ళాలంటే మీరు ప్రభు రాజ్యాన్ని వెతకాలి, ఈ లోక రాజ్యాన్ని కాదు. ప్రభు రాజ్యాన్ని మీరు వెతికితే మీరు నేను మరణించిన తర్వాత మనకి దేవుడు నిత్య జీవం అనుగ్రహిస్తాడు. ఈ లోక రాజ్యము శాశ్వతం కాదు, అశాశ్వతం. ఇది ఎప్పుడైనా పోవాల్సిందే. ఎందుకంటే దేవుడు ఏమని చెప్తున్నాడంటే నిత్య జీవం కొరకు మీరు పర్మనెంట్గా ఉండే రాజ్యం కొరకు, అదొక్కటే పరలోక రాజ్యం, ఆ పర్మనెంట్ రాజ్యం, ఆ రాజ్యం కొరకు మీరు వెతకాలి. ప్రభుని మీరు వేడుకోండి, ఆ నిత్య జీవం మాకు ఇవ్వండి అని. ప్రియమైన సహోదరులారా, ఈ యొక్క లోక రాజకీయ వ్యవస్థ ద్వారా మీ కుటుంబాలను పాడు చేసుకోవద్దు. మీరు ఎక్కువగా తొందరపడవద్దు. మీరు ఎవరికి శత్రువులుగా అవ్వద్దు. మిమ్మల్ని కూడా అనేకులను కూడా మీకు శత్రువులుగా చేసుకోవద్దు. ప్రతి ఒక్కరిని ప్రేమించండి. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించనని దేవుడు చెప్తున్నాడు. Thank you. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మేము ఒకరికొకరు ప్రేమ కలిగి ఉండటానికి సహాయం చేదేవా నాయన. మమ్మల్ని కూడా నువ్వెంతో ప్రేమించావు, మేము కూడా ఇతరులను ప్రేమించలాగున సహాయం చేదేవా. ఈ యొక్క ఎలక్షన్స్ టైంలో నాయన ఎన్నో కుటుంబాలు ఇబ్బందికరంగా ఉంటున్నాయి. అయ్యా, వారిని నువ్వు నాయన బలపరచు నాయన. వారికి నాయన ఆ ఆలోచనలు రాకుండా నాయన వారికి ప్రశాంతత ఉంచు అయ్యా. వారికి తొందరపాట్లు లేకుండా నాయన వారికి మంచి నిర్ణయాలు తీసుకునే బాధ్యత వాళ్ళకి ఇవ్వు తండ్రి. యేసు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord and thank you. God bless you.